సంక్రాంతి లక్ష్మిని స్వాగతించంగా సకల వర్ణాలతో ముగ్గుదీర్చి ముంగిళ్ళ గొబ్బిళ్ళు ముద్దుగా ఉంచగా మురిపాల పాలు పొంగనిచ్చి దక్షిణాయనము తరలి ఉత్తరాయణం అవగా శోభతో భానుడి అడుగు కదిలి కొంగొత్త ధాన్యంబు ఇల్లు చేరిన వేళ పడ్డ కష్టమంత మరచిపోయి భోగి మంటలు మిన్నంటి వైభోగముందా వాంఛితార్థముదీర వరములొంది హరినామ సంకీర్తనాలపించంగా హరిదాసులందరికీ ధాన్యముసగి సన్నాయిలూదుచు గంగిరెద్దులు రాగా సంతసించి వస్త్రాలు అలంకరించి పిల్ల పాపల తల మీద బోడపండ్లు పోయ పీడలన్నీ పోయి దీర్ఘాయువంది పిండి వంటలు ప్రతి ఇంట వండి వార్చ కండపుష్టితో మనుజుడారోగ్యముంది ఆకాశ గమనాన గాలిపటములు ఎగిరి రివ్వు రివ్వంటు కూనలకానందమిచ్చి స్వంత ఊరిని చేరి తన వారల కలిసి ముదము దీరు వరకు ముచ్చట ఆడి 3 రోజుల పండుగై శుభము గూర్చే భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలుపుచుంటి.